హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి కూష్మాండ దేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. సురాసంపూర్ణ కలశం రుధిరాప్లుత మేవ చ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. దక్షయజ్ఞములో అవమానింపబడి యోగాగ్నినందు ప్రాయోపవేశము చేసిన సతీదేవి మృతశరీరమును భుజములపై ధరించి తాండవ నృత్యము చేయు శివుని సతీదేవి ఆలోచనల నుండి మరల్చి లోకములను కాపాదుటకు మహావిష్ణువు తన సుదర్శన చక్రముతో ఖండించినప్పుడు ఆశరీర భాగములు భూమిని తాకిన ప్రదేశములలో ముఖ్యమైనవి అష్టాదశ శక్తిపీఠములు. పిమ్మట శివుడు తీవ్రమైన యోగనిష్టతో తపస్సునందు లీననవగా శివునికి శక్తిస్వరూపమును జతచేయుటకు తపస్సు నుండి విరమింపచేసి తద్వారా లోకహితము కోరి పర్వతరాజు హిమనంతుడు మరియు రాణి మేనకల సంతానము శైలపుత్రిగా జన్మించిన పార్వతీదేవి బ్రహ్మచారిణి రూపములో సేవలు చేసి దేవదేవుని తనను వివాహమాడుటకు శివుని ఒప్పించినది. పిమ్మట వివాహమునకు శరీరము అంతయు బూడిదపూసుకుని ప్రేతగణములతో తరలి వచ్చుచున్న శివుని రూపము చూసి మూర్చిల్లిన మేనకకు శివుని రూపము మార్చి సంతోషము కలిగించుటకు మనోహరమైన చంద్రఘంటాదేవి రూపములో శివుని చేరిన పార్వతి వివాహము శివునితో జరిగియున్నది. అట్టిపార్వతి ప్రతిరూపమైన దుర్గామాత నవరాత్రులందు నాలుగో రోజు అలంకారం కూష్మాండదేవి. కూష్మాండదేవి సింహవాహనంపై ఎనిమిది భుజాలతో దర్శనమిస్తుంది. అందువలన దేవిని అష్టభుజిదేవి అని కూడా అంటారు. కూష్మాండదేవి ఆలయాలు మధ్యప్రదేశ్ రాష్ట్రములో కాన్పూర్ వద్ద మరియు వారణాసిలో ఆనంద్ బాగ్ దుర్గాకుండ్ వద్ద ఉన్నాయి. కూష్మాండదేవి సృష్టినందు ఆమె పాత్రను తెలియజేస్తుంది. కు అనగా కొంచెం, ఉష్మా అనగా లేదా శక్తి, మరియు అంద అనగా గుడ్డు అనగా విశ్వ సృష్టి చేయునది. కూష్మాండదేవి శక్తిస్వరూపమని, తన చిరునవ్వుతో చీకటిని తరిమి త్రిశక్తి స్వరూపాలు సరస్వతి, లక్ష్మీదేవి, పార్వతి మరియు ఇతర దేవతలను ప్రపంచాన్ని సృష్టించినదని నమ్ముతారు. కూష్మాండదేవి ఎనిమిది చేతులు చేతులలో ప్రత్యేకత కలిగిన ఆయుధములు ధరించి పులిపై స్వారీ చేయుచూ దర్శనం ఇస్తుంది. అంతేకాక కూష్మాండదేవి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని మరియు సంపద మరియు బలాన్ని ప్రసాదిస్తుందని సిద్ధులకు ప్రసాదించు శక్తి ఆమె జపమాలలో ఉందని నమ్ముతారు. బ్రహ్మాండమని పిలువబడు విశ్వాన్ని ఆమె తన చిరునవ్వుతో సృష్టించింది అని భావిస్తారు. కూష్మాండ ఆకారంలోని బ్రహ్మాండము ఆమె సృష్టి కావున దేవి కూష్మాండగా పిలువబడుతున్నది అని ఒక కథనము. విశ్వనంతా అంధకారంతో నిండి ప్రపంచనుంది అనుటకు సంబంధించిన సూచనలు లేని సమయమునందు నిరాకారమైన ఒక కాంతికిరణం ప్రతిచోటా వ్యాపించి ప్రకాశించింది. ఆ కాంతికిరణం రూపాంతరం చెంది చివరకు కూష్మాండదేవిగా అవతరించింది. కూష్మాండదేవత నిశ్శబ్ద చిరునవ్వు కారణంగా విశ్వం పుట్టింది. ఆమె అంతరిక్ష సంబంధమైన విశ్వం సృష్టించింది. ఆమె చిరునవ్వు మొత్తం చీకటిని దూరం చేసి తద్వారా విశ్వం యొక్క కొత్త సృష్టి ఏర్పడింది. ఆమె తన నిశ్శబ్ద చిరునవ్వుతో మొత్తం విశ్వానికి కాంతిని మరియు జీవితాన్ని ఇచ్చింది. భూమి, గ్రహాలు, సూర్యుడు, నక్షత్రాలు మరియు నక్షత్రమండలములు అన్నీ సృష్టించబడ్డాయి. సృష్టి నిలువడానికి ప్రపంచానికి సూర్యుడు అవసరం అయినప్పుడు కూష్మాండదేవి సూర్యుడికి ఎదురుగా నిలచి సూర్యునికి అవసరమైన శక్తి మరియు కాంతిని ప్రసాదించింది. సూర్యుడు ప్రపంచానికి తన సూర్యరశ్మినందలి శక్తి ద్వారా జీవితం ప్రసాదిస్తే కూష్మాండదేవి సూర్యునికి శక్తి ప్రసాదించి సూర్యకేంద్రంలో నివసించుచూ సూర్యశక్తికి మూలనైనది. ఆమె స్వయంగా శక్తిస్వరూపిణి. ఆమె లేకుండా సూర్యకాంతి మరియు శక్తి మసకబారుతాయి మరియు శక్తిలేనివిగా మారతాయి. శక్తినిచ్చి సూర్యకిరణాల నుండి అన్ని జీవులకు జీవితాన్ని అందించి విశ్వంలో సమతుల్యతను పాటించడం ప్రతి ఒక్కరికీ జీవితాన్ని అనుభవించు సామర్థ్యాన్ని ఇస్తుంది. సూర్యుడు సృష్టికి ప్రాణం పోస్తాడు. దేవతలు, ప్రజలు మరియు ఇతర జీవులు ఆమెను పూజించినప్పుడు కూష్మాండాదేవి ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. కూష్మాండాదేవి సూర్యునికి ఆదేశాలు ఇస్తుందని అంటారు. కోపమనునది ద్వేషం, హింస, దూకుడు మరియు క్రూరత్వాలకు దారితీస్తుంది. ఒక్క క్షణంలో కోపం అంతటినీ నాశనం చేస్తుంది. అది దైవత్వం నుండి నరకానికి, స్నేహితుల నుండి శత్రుత్వానికి దారితీస్తుంది. కావున కోపం తగ్గించుకున్నట్లయిన అదిరాక్షసత్వాన్ని జయించి జీవితాన్ని సుసంపన్నం చేస్తుంది. కూష్మాండదేవి అనహత చక్రంలో నివసిస్తుంది. అనహత చక్రం లేదా హృదయచక్రం ఇతరుల పట్ల మన ప్రేమ, కరుణ మరియు క్షమాపణ కలిగి బేషరతుగా ప్రేమ, కరుణ మరియు ఆనందంతో ముడిపడి ఉంటుంది. సత్యానికి మూలమైన దీనిని మాటలలో వర్ణించలేము. కూష్మాండదేవి ఎనిమిది నుంచి పది చేతులతో తొమ్మిది చేతులందు త్రిశూలం, చక్రం, ఖడ్గం, కమండలం, గద, విల్లు, బాణం మరియు రెండు పాత్రలలో తేనె, అమృతం మరియు రక్తం పట్టుకుని సింహముపై అధిరోహించినట్లుగా చిత్రీకరించబడి ఉంటుంది. ఒక చేయి మాత్రం ఎల్లప్పుడూ అభయముద్ర నందు భక్తులను దీవిస్తూ దర్శనమిస్తుంది. భక్తులు తమ తెలివితేటలు మరియు సామర్థ్యాన్ని మెరుగుపర్చుకోవడానికి కూష్మాండదేవికి కొబ్బరి రొట్టెను అందిస్తారు. కుష్మాండ అని పిలువబడే తెల్ల, బూడిద, గుమ్మడికాయ సమర్పణ కూడా ఆమె ఇష్టపడుతుంది. నవరసములలో నాలుగవది అయిన రౌద్రమును తగ్గించుకొనవలసిన ఆవశ్యకతను కోపమనునది ద్వేషం, హింస, దూకుడు మరియు క్రూరత్వాలకు దారితీస్తుంది అని ఒక్క క్షణంలో కోపం అంతటినీ నాశనం చేసి దైవత్వం నుండి నరకానికి, స్నేహితుల నుండి శత్రుత్వానికి దారితీస్తుంది. కావున రాక్షసత్వాన్ని జయించి జీవితాన్ని సుసంపన్నం చేసుకోవాలని ఉద్బోధిస్తుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.